శ్రీమార్తి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. దాదాపుగా నాలుగు వందల ఏళ్ల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చ్ ఎనిమిదవ తేదీన శుక్రవారం రోజున మహాశివరాత్రి పర్వదినం వేళ అద్భుతాలు అనేవి జరగబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏడాది మహాశివరాత్రి రోజున అద్భుతాలు సిద్ధించబోతూ ఉన్నాయి. ఈ సమయంలో జ్యోతిష చక్రంలోని కుంభరాశి వారికి ఆ శివయ్య అనుగ్రహంతో ఒకేసారి ఐదు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. వీరి జీవితంలో ఇటువంటి విశేషమైన శుభ ఘడియలు ఇంతకుముందు ఎప్పుడూ కూడా రాలేదు అనే చెప్పుకోవాలి. అయితే రేపు మహాశివరాత్రి పర్వదినం రోజున ఈ యొక్క కుంభరాశి వారికి వినబోయే ఐదు శుభవార్తలు ఏమిటి, అలాగే మిగిలిన విషయాల్లో వీరికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వీరి యొక్క స్వభావం అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల మరియు అననుకూల పరిస్థితులను వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ రాశి వారికి ఎటువంటి దేవతారాధన మరింత మేలు చేస్తుందో అనే పూర్తి విషయాలను కూడా ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఈ యొక్క కుంభరాశి వారి జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కలిగి ఉంటారు. ఈ రాశివారు సాంకేతిక విద్యలో చక్కగా రాణిస్తారు. సాహసోపేతమైన నిర్ణయాలు బాగా తీసుకుంటారు. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరి జీవితంలో కొన్ని సందర్భాల్లో వీరిని ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన లైఫ్కు కావలసిన సామగ్రికి అధికంగా డబ్బులను ఖర్చు పెడుతూ ఉంటారు. ఈ రాశివారిలో ఉన్న మంచి గుణం పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే వీరు ఎప్పుడూ కూడా సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. కాకపోతే ఇలా ఎవరికి పడితే వారికి సహాయం చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో చిక్కుల్లో పడేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒక్కోసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. కానీ ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం కుంభరాశి వారు మర్చిపోలేకపోతారు. అలాగే వీరికి ఆత్మీయులతో విభేదాలు అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. కుంభరాశి వారికి విదేశీయానం బాగా లాభంగా ఉంటుంది. వీరు అలంకార ప్రియులు. ఎప్పుడు కూడా అందంగా కనిపించడానికి ఆరాటపడుతూ ఉంటారు. వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. కాకపోతే ఆ కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా చల్లబడుతుంది. వీరిలో మనోచంచల్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాటలు గంట తర్వాత మార్చేస్తారు. మాట మీద నిలబడే తత్వం వీరికి ఉండదు.
అయితే ఈ కుంభరాశి వారి జాతకం ప్రకారం రేపు మహాశివరాత్రి పర్వదినం నుండి గ్రహాల యొక్క స్థితిగతి పూర్తిగా అనుకూలవంతంగా ఉండడం వల్ల, ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉండడం మూలకంగా ఒకేసారి ఈ కుంభరాశి వారికి ఆ శివయ్య అనుగ్రహంతో ఐదు శుభవార్తలు అయితే వీరు వినబోతూ ఉన్నారు. అయితే ఆ ఐదు శుభవార్తలు ఏమిటి అనే విషయాన్ని పరిశీలించినట్లయితే కనుక, ఎవరైతే ఈ రాశి వారిలో ఉద్యోగాలు చేస్తున్నారో, అంటే మీరు గతంలో ఇంటర్వ్యూస్కు అటెండ్ అయ్యి కావచ్చు, అంతకుముందు మీరు ఉద్యోగానికి సంబంధించి ఏవైనా ప్రయత్నాలు చేసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఖచ్చితంగా ఒక శుభవార్తనైతే వినబోతూ ఉన్నారు. అంటే మీరు కోరుకున్న ఉద్యోగం మీకు లభిస్తుంది. అంటే ఉద్యోగాల యొక్క కల మీకు నెరవేరబోతుందనే చెప్పొచ్చు. రేపు శివరాత్రి పర్వదినం తర్వాత దీనికి సంబంధించి మీకు కాల్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, లేకపోతే మీరు మెయిల్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, ఇది జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని ఒక అద్భుతం, ఒక శుభవార్త అనేది రేపు మహాశివరాత్రి పర్వదినం తర్వాత నుండి మీకు కనిపిస్తుంది. మరొక శుభవార్త విషయానికి వస్తున్నట్లయితే, ఎవరైతే ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాల గురించి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఫలితం అనేది మీకు అనుకూలంగా రాబోతూ ఉంది. అంటే విదేశాల కోసం వీసా, పాస్పోర్ట్ల విషయంలో ఏమైనా ఇబ్బందులు, అడ్డంకులు ఉంటే వాటిని క్లారిఫై చేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు దీనికి సంబంధించిన శుభవార్తను వింటారు. విదేశాలకు వెళ్ళడానికి మీకున్న ఆటంకాలు, అడ్డంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దీని గురించి ఒక శుభవార్త వినడంతో మీ యొక్క ఆనందానికి అవధులు ఉండవనే చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే మీ యొక్క కల ఈ సమయంలో నెరవేరబోతుందని చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారికి వినబోయే ఇంకొక శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ కార్యాలయంలో మీరు అధికంగా శ్రమ పడుతున్నారు. మీ యొక్క శ్రమను మాత్రం మీ పై అధికారులు కానీ లేకపోతే మీ తోటి ఉద్యోగస్తులు కానీ మీ కార్యాలయంలో ఎవ్వరూ కూడా గుర్తించడం లేదు. దీనివల్ల మీరు ఎన్నో సందర్భాల్లో నిరాశకు లోనయ్యారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ ఉద్యోగాన్ని వదిలేద్దాము అని కూడా అనుకున్నారు. కానీ ఈ సమయంలో మీరు చేసేటటువంటి పనులకు సంబంధించి మంచి ప్రశంసలు అందుకోబోతున్నారు. అంటే మీ పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. అలాగే మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీ శ్రమను గుర్తిస్తారు. మీ ఆఫీసుల్లో మీ గురించి అందరూ కూడా గొప్పగా చెప్పుకునే పరిస్థితి అయితే మీకు మీ యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తుంది. ఎందుకంటే గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఈ సమయంలో ఈ యొక్క శుభవార్తలు వినబోతున్నారు. ఎన్నో రోజుల మీ కల అనేది ఈ సమయంలో తప్పకుండా నెరవేరబోతుంది. ఎందుకంటే మీరు ఉద్యోగాలలో జాయిన్ అయినప్పటి నుంచి మీరు ఇప్పటి వరకు ఒక శుభ దినాన్ని మీరు చూడలేదనే చెప్పుకోవాలి. ఇక మీరు వినబోయే శుభవార్తను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అందరూ మీ మీద ఎక్కువగా ప్రశంసలు కురిపించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు చేసిన పని మీ కార్యాలయానికి మంచి పేరు తెచ్చిపెట్టే విధంగా కూడా ఉంటుంది. ఈ విధంగా పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఇక కుంభరాశి వారు వినబోయే మరొక శుభవార్త ఏంటి అంటే కనుక, ఎవరైనా వ్యాపారస్తులు మంచి వ్యాపార అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే గనక, అంటే కొంతమంది విదేశాల్లో వ్యాపార అవకాశం దక్కాలని ఎదురు చూస్తున్నారు. ఇక మరికొంతమంది ఆన్లైన్ రంగంలో వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నారు. అలాగే కొంతమంది భాగస్వాములతో కలిసి కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నారు. మీ యొక్క కల అనేది ఈ సమయంలో నెరవేరబోతుందని చెప్పాలి. విదేశీ వ్యాపార అవకాశాలు మీకు దక్కుతాయి. మీరు ఏ అవకాశం కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ వ్యాపార అవకాశాలు మీకు తప్పకుండా లభిస్తాయి. అలాగే మీ భాగస్వాములతో కలిసి కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి మీ యొక్క వ్యాపార భాగస్వాములు కూడా మీకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతూ ఉన్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇది ఒక అద్భుతమైన సమయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క శుభవార్తను మీరు కలలో కూడా ఊహించలేదు. ఈ విధంగా రేపు మహాశివరాత్రి పర్వదినం తర్వాత నుండి మంచి మంచి వ్యాపార అవకాశాలను మీరు దక్కించుకొని పది మంది మీ గురించి, మీరు చేసే వ్యాపారం గురించి గొప్పగా చెప్పుకునే స్థాయిలో మీరు ఎదగబోతూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఆర్థిక పురోగతినైతే పొందుకోబోతున్నారు. ఈ విధంగా మీరు ఐదు శుభవార్తలైతే ఆ శివయ్య గారి అనుగ్రహంతో ఈ మహాశివరాత్రి పర్వదినం నుండి కుంభరాశి వారి జాతకం ప్రకారం ఈ మహాశివరాత్రి పర్వదినం నుండి ఆ శివయ్య అనుగ్రహంతో మీరు వినబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు మరిన్ని శుభఫలితాలు పొందుకోవడానికి, అలాగే ఏవైనా ప్రతికూల అంశాలు వారి జీవితంలో వారిని బాధిస్తున్నట్లయితే కనుక వాటిని అనుకూలంగా మార్చుకోవడానికి కుంభరాశి వారు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి నెయ్యి దీపం వెలిగించండి. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజున ఒక తెల్లటి పొడవాటి వస్త్రాన్ని ఆంజనేయ స్వామికి సమర్పించండి. అదేవిధంగా దేవాలయంలోని పూజారులకు, బ్రాహ్మణులకు మీ శక్తి కొలది దక్షిణను ఇవ్వండి. ఈ విధంగా చేస్తే గనక ఆ శుభ ఫలితాలు అనేవి మీకు విశేషంగా దక్కుతాయి. అదేవిధంగా పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. గోశాలలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే శుక్రవారం రోజున ఆ శ్రీ మహాలక్ష్మి దేవుని భక్తితో ఆరాధించండి. అదేవిధంగా ఏదైనా సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ శివ పరమాత్మకు భక్తితో అభిషేకం చేయించండి. ఈ విధంగా మీరు కనుక చేసుకున్నట్లయితే మీ జీవితంలో మీరు మరిన్ని శుభ ఫలితాలను తప్పకుండా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.